వెట్రివేలు మురుగనక్కి అరోహర. నేను విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నానండి. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి నాకు స్పిరిచువల్ సైంటిస్ట్ అనేటటువంటి అవార్డు వచ్చింది. అవార్డు మీ చేతుల మీదుగా నేను అందుకున్నాను. మీరు మాట్లాడండి.
నా పేరు డాక్టర్ చెల్లా కృష్ణవీర్ అభిషేక్ అండి. సెంటర్ ఫర్ ఇమోషనల్ ఎడ్యుకేషన్ సొసైటీకి డైరెక్టర్గా ఉన్నాను. మేము All India Institute of Local Self Government Centre in Andhra University కలిసి Andhra University Principal Office of College of Arts and Commerce seminar హాల్లో Palani Swamy వారికి స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డు ఇవాళ మేము ఇచ్చాము. ఆయన ఎంతోమంది యువతని యువతకి స్ఫూర్తినిస్తూ, అలాగే సాత్వికమైన ఆహారాన్ని అందరికీ అందిస్తూ మా అందరినీ ఆహ్లాదించినందుకు అందు ఆయనకి ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అవార్డు ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీలో ఇవ్వడం మా గర్వకారణంగా, మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ధన్యవాదాలండి, చాలా సంతోషం. మీ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా సంతోషం. ఇదిగోండి, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి నాకు ఈ సర్టిఫికెట్ వచ్చింది, ఈ అవార్డు వచ్చింది. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, సంతోషాన్ని వ్యక్తపరచుకుంటున్నాను. మీ అందరికీ నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. స్పిరిచువల్ సైంటిస్ట్ అనేటటువంటి అవార్డు వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం. ఇదిగోండి, ఈ అవార్డు వచ్చింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఘనత మీ అందరిది. చాలా సంతోషం.